యాకోబును చూడగానే నిన్న మొన్న లాగా లేదంట ముఖం. అటు చూస్తేనేమో బామ్మర్దులు మాట్లాడుతున్నారు, ఇటు చూస్తేనేమో సొంత మేనమామ లాబాను ముఖం మాడిపోయింది. నాకు ఇంకెవరున్నారు, మరలా దిక్కుమాలుండి అయిపోయాను, మరలా ఒంటరివాడిని అయిపోయాను, నాకెవరున్నారు అని హృదయమంతా మనసంతా విరిగిపోయిన యాకోబు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. నువ్వు విరిగితేనే ఆశీర్వదించబడతావు. విరగాలి. ఏం చెప్పండి? విరగాలి. మేఘం విరిగిందనుకో ఏమవుతుంది? వర్షం వస్తుంది. విత్తనం విరిగిందనుకో ఏమొస్తుంది? మొలక వస్తుంది. నువ్వు విరిగావనుకో ఏమొస్తుంది? దైవ దర్శనం వస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. విరిగి నలిగిన హృదయము నాకిష్టమైన. ఏ వ్యక్తి అయితే విరిగిపోతాడు, ఏ వ్యక్తి అయితే నలిగిపోతాడు, మనుషులు ప్రేమలో విరిగిపోవాలి, లోక ప్రేమలో విరిగిపోవాలి, లోక స్నేహంలో విరిగిపోవాలి, పాపం విషయంలో విరిగిపోవాలి, లోకము ఎడల నీకున్న వాంఛల్లో విరిగిపోవాలి. విరిగిపోతే లోకము విరిగినప్పుడు దైవ దర్శనం వస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. మీరు కింద వచనం చూడండి నాన్న, వాళ్ళ మాటలు అతనికి బాధను కల్పించాయి. రెండో వచనంలో లాబాను ముఖము నిన్న మొన్న ఉండినట్లు లేదంట. ఇక మీరు చూడండి ఎన్నో వచనం అంటే మూడో వచనం చదవండి. అప్పుడు వినండి అమ్మ, వినండి, నా వైపు చూడండి. అప్పుడు అనండి ఒకసారి గట్టిగా. అప్పుడు ఎప్పుడు? విరిగినప్పుడు. ఎప్పుడు? వాళ్ళ మాటలకు విరిగాడు, ఈయన ముఖం చూసి విరిగాడు. అందుకనే నిన్న మొన్న నిన్ను ప్రేమించిన వాళ్ళు నీకు దూరమైనప్పుడు నీ హృదయము దేవుని ఎదుట విరగ్గొట్టుకోవాలి, నలిగిపోవాలి. నాకు నువ్వు తప్ప దిక్కు లేదయ్యా, నువ్వు తప్ప ఆశ్రయం లేదయ్యా, అయ్యా తండ్రి నీ ప్రేమే మొదట నిన్న మొన్న ఉండేటట్లు ఉంటుందయ్యా. మనుషుల ప్రేమ మారిపోయింది కానీ నీ ప్రేమ మారదయ్యా అని విరిగితే అప్పుడు కింద వచ్చిన చదువున్నాను, అప్పుడు యెహోవా, అదుగో విరిగిన వ్యక్తికి దేవుడు దర్శనమిచ్చాడు. నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరుగు వెళ్ళుము. గట్టిగా చప్పట్లు కొట్టాలి మీరు. హల్లెలూయా. తెలుసా, ఒక వ్యక్తితో దేవుడు ఎప్పుడు మాట్లాడతాడు? అమ్మా, ఒక వ్యక్తితో దేవుడు ఎప్పుడు మాట్లాడతాడు? విరిగిపోవాలి. మనం ఒకరి మీద ఇంత ప్రేమ పెంచుకుంటాం, అది ఇరిగినప్పుడే దేవుని ప్రేమ అర్థమైద్ది. హల్లెలూయా. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పనా? ఆమెకు పిల్లలు లేరు, దేవుణ్ణి నమ్ముకుంది, భర్త కూడా దేవుణ్ణి నమ్ముకున్నాడు. ఆమెకు పిల్లలు లేరు, గర్భఫలం లేదు. కానీ ఆమెకి దాసి దాసులు ఉన్నారు. ఒక రోజున ఒక దాసి తనతో క్లోజ్గా ఉండడం ఆమె గమనించి, అమ్మా దయచేసి నీకు పుణ్యం ఉంటుంది, నా భర్తతో నువ్వు వెళ్ళమ్మా, నేను చెప్తున్నాను కదా, నా భర్తను కూడా ఒప్పిస్తాను, నా భర్తతో పాటు నువ్వు వెళ్ళమ్మా.